ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 1 సెప్టెంబర్ నుంచి 7 సెప్టెంబర్ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దామండి. ఏదైనా సరే ఒక మార్పు జరగాలి అని అంటే సెప్టెంబర్ 4వ తారీఖు వరకు వెయిట్ చేయాలి. ముఖ్యంగా మీ యొక్క అమౌంట్స్ ఏమైనా సెటిల్ అవ్వాలనుకున్నా, మీ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఏమైనా సెటిల్ అవ్వాలనుకున్నా, మీ కోర్టు సమస్యలు ఏమైనా సెటిల్ అవ్వాలనుకున్నా, ఏవైనా మీరు నెగోషియేట్ చేస్తుంటే అలాంటి సెటిల్మెంట్స్ అవ్వాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏమైనా కొంచెం రుణాలు లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తుంటే అలాంటివి సెటిల్ అవ్వాలనుకుంటున్నా, వీటన్నిటికీ మీరు 4వ తారీఖు వరకు వెయిట్ చేయాలి. కాబట్టి 4వ తారీఖు తర్వాత నుంచి ఆర్థికంగా అయితే అనుకూలత కనపడుతోంది, సంతానానికి అభివృద్ధి కనపడుతోంది, భార్యాభర్తల మధ్యన అనుకూలత కనపడుతోంది, ఉద్యోగంలో అనుకూలత ఉంది. అలాగే వ్యాపారస్తులకి ముఖ్యంగా కొంత మూమెంట్ అనేది కనపడుతోంది. కాబట్టి ఈ వారం నుంచి మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నది వ్యాపారస్తులకి కొంత మూమెంట్ ఉంటుంది. అలాగే వాళ్ళ వ్యాపారంలో కొంత అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే పల్సెస్కి వాటికి సంబంధించి వ్యాపారాలు చేస్తూ ఉంటారో, ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ 4వ తారీఖు తర్వాత నుంచి ఇంకొంచెం అభివృద్ధి అనేది కనపడుతుంది. కాబట్టి ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. మిగతా అన్ని విషయాలు పాజిటివ్గా ఉంటాయండి. 7వ తారీఖు వరకు భయపడాల్సిన అవసరం అసలు ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే కొంచెం ఇందాక నేను చెప్పిన విషయాల మీద కొంచెం దృష్టి కేంద్రీకరించండి. మిగతా అన్ని విషయాలలో పాజిటివిటీ కనపడుతోంది, మూమెంట్ కనపడుతోంది, అనుకున్న విధంగా పనులు ముందుకు వెళ్లేందుకు అవకాశం కూడా కనపడుతోంది. కాబట్టి మేషరాశి వారు ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, అలాగే ఇష్టదేవతారాధనతో పాటు ఆలయ దర్శనం చేసుకోవటం వీరికి మంచి రిజల్ట్స్ని ఇవ్వటం మనం గమనించవచ్చు. ఇంకా వృషభ రాశి వారికి చూద్దామండి. వృషభ రాశి వారికి కూడా ఒక రకంగా చెప్పాలంటే 4వ తారీఖు రావాలి. 4వ తారీఖు వస్తే తప్ప ఆర్థికమైన అనుకూలత వైపుగా వీరు ముందుకు వెళ్ళడం లేదు. కొంచెం స్థిరంగా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కనపడుతూ ఉంటాయి. బట్ 4వ తారీఖు నుంచి ఆర్థికమైన అనుకూలత కనపడుతుంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. అలాగే వృత్తి వ్యాపారస్తులకి అనుకూలత కనపడుతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి కొంత మూమెంట్ అనేది కనపడుతుంది. ఖచ్చితంగా మూమెంట్ వస్తుంది. అలాగే మీ సంతానానికి కూడా కొంతవరకు అభివృద్ధి కనపడుతుంది. ఈ వారం నుంచి కొంచెం మీరు ఒక చిరునవ్వుతోటి ముందుకు వెళ్తారని చెప్పచ్చు. కొంచెం మీరు కోరుకుంటున్న విధంగా చేతి నిండా పని ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే అసలు కొంచెం ఫైనాన్షియల్ గా కూడా కొంచెం మూమెంట్ అనేది వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏమైనా ప్లానింగ్ లాంటివి చేస్తూ ఉంటే ఆఫ్టర్ 4 ఫైనాన్స్ గురించి ప్లానింగ్ చేస్తే కనుక ఖచ్చితంగా మూమెంట్ ఉంటుంది. మీరు మాత్రం లక్ష్మీ ఆరాధన మానకుండా చేయండి, లక్ష్మీ ఆరాధన చేయండి. అలాగే రేపు మనకి ఎప్పుడైతే వినాయక చవితి వస్తుందో వినాయక చవితికి ఖచ్చితంగా స్వామివారిని ఆరాధన చెయ్యండి. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కూడా చూసాము అని అంటే కొంచెం వీరికి మూమెంట్ అయితే కనపడుతోందండి. ఆర్థికమైన అనుకూలత వైపుగానే వెళ్తున్నారు వీరు కూడాను ఈ వారం అంతాను. అలాగే ఆరోగ్యపరంగా కూడా వీరికి కొంచెం మెరుగవుతోంది. పనుల విషయాల్లో వీరికి మూమెంట్ అనేది కనపడుతోంది. అలాగే పనులతో పాటుగా వీరు అనుకుంటున్న ప్రతి పని విషయంలో కూడా వీరికి సక్సెస్ అనేది కనపడుతుంది. బట్ నేను లాస్ట్ వారం చెప్పినట్టే, ఇంకొక ముందర వారం చెప్పినట్టే, ఏ పని జరగకపోయినా కోపం తెచ్చుకోకూడదు, మౌనంగా ఉండాలి, నెమ్మదిగా పనులు చేయించుకోవాలి, శత్రుత్వం పెంచుకోకూడదు, ఆరోగ్యం కాపాడుకోవాలి. అలాగే తప్పనిసరిగా పనులు ఎంత జోష్ తోటి మొదలు పెడతారో అంతే జోష్ తోటి పూర్తి చేసేందుకు ప్రయత్నం చేయాలి. చాలా జోష్లో ఉంటారనమాట. ఇంకే ఉంది, మనం ఈ పని ఇట్లా చిటికెలో చేసేయాలనుకుంటారు, అంతే జోష్లో పనిని పూర్తి చేసేందుకు కూడా ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్యన కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి, కోపావేశాలు పెరిగేందుకు అవకాశం ఉంటుంది. బట్ వీటిని కొంచెం కంట్రోల్ చేసుకోగలిగారంటే చాలా వరకు మీ రిలేషన్షిప్ మెరుగయ్యేందుకే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ విషయాల్లో ఈ వారం మనం చెప్పుకున్నది భార్యాభర్తల గురించి చెప్పుకున్నాం. కాబట్టి కొంచెం అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఉండటం, శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం, ఇలాంటివి కనుక మీరు చేయగలిగితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసామనంటే కర్కాటక రాశి వారికి వారము కొంచెం 3వ తారీఖు వస్తే తప్ప ఆర్థికమైన అనుకూలత కనిపించటం లేదు. ఆర్థికమైన అనుకూలత కోసం అయితే 3వ తారీఖు వరకు వెయిట్ చేయాలి. అలాగే ఆ తర్వాత వృత్తి వ్యాపారస్తులకి అనుకూలత అయితే కనపడుతోంది. దీంతో పాటు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం వల్ల ఆరోగ్యం కూడా మీకు మెరుగవటం కనపడుతోంది. ఏవైతే తగాదాలు ఉన్నాయో, ఏవైతే మీకు గొడవలు పడుతున్నారో, ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో వాటిని మీరు సాల్వ్ చేసుకునేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. అలాగే బేసిక్గా ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి అటెండ్ అవుతాం, లేకపోతే ఏమైనా ఊర్లకి వెళ్ళటం, ట్రావెలింగ్ అనేది కనపడుతుంది. ఈ వారంలో మీరు తీర్థయాత్రలు చేసుకోవటం కానీ, ఆలయ దర్శనం చేసుకోవటం కానీ ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి సంతానానికైతే అనుకూలత ఉందండి. అలాగే మిగతా విషయాలు కూడా మీరు రిజాల్వ్ చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు, కోపావేశాలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు, పట్టుదలకి పోకుండా ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి ఈ వారం ఈ రాశి వారికి కొంచెం మెరుగవుతుంది. అలాగే ఈ రాశి వారు ఆలయ దర్శనం ఎలానో చేసుకుంటున్నారు కనుక ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉంటే వీరికి సరిపోతుంది. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి ఈ వారం కొంచెం మెరుగయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికమైన వెసులుబాటు వీరికి కనపడుతోంది. పళ్ళల్లో కొంచెం వీరు ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఎప్పుడు ఖర్చు విపరీతంగా ఉంటుందండి. ఈ వారం కూడా ఖర్చు విపరీతంగా ఉంది. అయితే ఇక్కడ వీరు ఏంటంటే కాంప్రమైజ్ అవ్వడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, కాంప్రమైజ్ కూడా అవుతూ ఉంటారు, ప్రతి విషయంలోనూ కాంప్రమైజ్ అవుతారు. అలాగే ఒదిగి ఉంటే పనులు అవుతాయి అనే ఒక సూత్రాన్ని వీరు గట్టిగా నమ్ముతారు. దీంతో పాటు ఆర్థికంగా కొంచెం మెరుగవటం అనేది కూడా వీరికి కొంచెం ప్లస్ పాయింట్ గానే ఉంటుంది. వృత్తిరీత్యా వీరికి కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు మనకి కనపడుతున్నాయి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మందులవి వాడేందుకు అవకాశం ఉంటుంది. హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉంటాయి. అలాగే ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. మంచి చెడు అనే ఒక ఎప్పుడు ఆ డిస్టర్బెన్స్ లో ఉంటారు. మంచి ఏమిటి, చెడేమిటి, ఎప్పుడు దీని గురించిన ఆలోచన, తర్కం చేసుకోవటము, దీని గురించి ఆలోచన చేయటము, అలాగే ఏ విధంగా ఉంటే నేను ప్రాస్పర్ అవుతాను, నేను బాగుంటాను అని ఆలోచించటం, ఇలాంటివన్నీ కూడా ఈ వారం మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో మనసు అనేది ఎక్కువగా మీకు ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది ప్రతి విషయంలోనూ. అందుకని ఏంటంటే ఏ విషయం చేసినా కూడా మంచా చెడా అనే ఆలోచన చేసి ఆ తర్వాత చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇది కూడా మంచి విషయమే. కాబట్టి శివారాధన చేస్తూ ఉండటం, దీంతో పాటు సూర్యారాధన చేయండి, ఆరోగ్యానికి ఎంతో బాగా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. పోయిన వారం మనం ఆర్థికంగా వీరికి కొంచెం అనుకూలత లేదనే చెప్పుకున్నాం. పళ్ళలో కూడా వీళ్ళకి అంత అనుకూలత లేదనుకున్నాం. ఇక్కడ వీరికి 4వ తారీఖు రాకుండా ఎటువంటి పనులు కదలవు. 4వ తారీఖు తర్వాత నుంచే మూమెంట్ వస్తుంది. ముఖ్యంగా వ్యాపారం చేసుకుంటున్న వారికి, కన్స్ట్రక్షన్స్ లో ఉన్న వారికి, అకౌంట్స్ లో ఉన్న వారికి, మోడలింగ్ లో ఉన్న వారికి, మేనేజ్మెంట్ లో ఉన్న వారికి, మార్కెటింగ్ లో ఉన్న వారికి, వీరందరికీ కూడా 4వ తారీఖు రావాల్సిందే. కాబట్టి 4వ తారీఖు నుంచి వీరికి కొంచెం మార్పు అయితే కనపడుతుంది. అలాగే జీతాలు పెరుగుతాయా అనే ప్రశ్న కంటే కూడా కంఫర్ట్ జోన్ పెరుగుతుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కొంచెం అమౌంట్ లాంటిది చేతికి వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో బిజినెస్ చేసే వారికి మాత్రం ఈ వారం కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి కూడా కంఫర్ట్ జోన్ పెరుగుతుంది. ఇందాకే నేను చెప్పినట్టు జీతభత్యాలు పెరగటం అనేది మాత్రం అంతగా కనిపించటం లేదు. సరే, సంతానానికి సంబంధించి అయితే కొంతవరకు అనుకూలత ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. అలాగే మీ రుణాలు తీర్చాలి అనే మీ కోరిక కొంతవరకు మీరు ప్రయత్నపూర్వకంగా మీ యొక్క అప్పులు తీర్చేందుకు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారని చెప్పొచ్చు. ప్రయత్నం చేస్తారు, ఎక్కువగా ప్రయత్నం చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. కొంచెం రొటేషన్ లాంటిది చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆర్థికంగా అనుకూలత కోసం మాత్రం లక్ష్మీదేవి ఆరాధన ఖచ్చితంగా మీరు ఈ వారం అంతా కూడా చేయాల్సి ఉంటుంది. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే తులారాశి వారికి మాత్రం ఆర్థికమైన అనుకూలత కానీ, లేకపోతే వీరికి వృత్తి వ్యాపారాల రీత్యా అనుకూలత కానీ, సంతానానికి అనుకూలత కానీ, సంతానం ఆరోగ్యం విషయంలో వీరికి మెరుగవ్వటం కానీ, భార్యాభర్తల మధ్యన అనుకూలత కానీ, ఇలాంటివన్నీ రావాలి అంటే 3వ తారీఖు రావాలి. కాబట్టి ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ మీకు కదలాలి అని అంటే 3వ తారీఖు రావాలి. 3వ తారీఖు నుంచి మీరు అనుకుంటున్న ప్రతి పనిలోనూ మీకు కొంత మూమెంట్ అనేది కనపడుతుంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత కోరుకుంటే 3వ తారీఖు రావాలి. సంతానానికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు కొంచెం తగ్గుముఖం పట్టాలంటే 3వ తారీఖు రావాలి. అలాగే మీకు ఆర్థికంగా కొంచెం వెసులుబాటు రావాలంటే 3వ తారీఖు రావాలి. ఉద్యోగంలో మీకు కొంచెం మెలకువలు వచ్చి మీరు ఆనందంగా హ్యాపీగా ఉండాలి అంటే కూడా 3వ తారీఖు రావాలి. కాబట్టి 3వ తారీఖు తర్వాత నుంచే మీకు బాగుంటుంది. అక్కడి నుంచి మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి 3వ తారీఖు నుంచి అన్ని విషయాలలోనూ కూడా ఒక మూమెంట్ అనేది కనపడుతోంది. ముఖ్యంగా ప్రేమికులు మాత్రం ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనుకున్న ప్రతిదీ జరగాలన్నది లేదు. కాబట్టి మీరు ఏవైతే కోరుకుంటున్నారో, మీరు ఏవైతే కావాలని కోరుకుంటున్నారో అవి మీకు కొంచెం ప్రతికూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఇష్టదేవతారాధన చేయటం, అలాగే సమయానుకూలంగా పనులు పూర్తి చేసుకునేందుకు ప్రయత్నం చేయటం. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నాం అంటే వృశ్చిక రాశి వారికి కూడా 2వ తారీఖు రావాలండి. 2వ తారీఖు వచ్చిందంటే అక్కడి నుంచి వీరికి ఉద్యోగంలో కొంచెం అనుకూలత కనపడుతుంది. ఎప్పుడు చెప్తున్న మాటే, ఆర్థికంగా వీరికి ఎక్కడ ఇక్కడ చాలా ఇబ్బందులు కనిపించటం లేదు. ఉన్నదానిలో సుఖంగా ఉంటారనే చెప్పచ్చు. ముఖ్యంగా ఇక్కడ వీరి ఫోకస్ అంతా కూడా వీరి యొక్క రిలేటివ్స్ మీద, బంధువుల మీద, స్నేహితుల మీద, పిల్లల మీద, వారి యొక్క రిలేషన్షిప్ మీద, వీటి మీద, అంటే ఇంటికి సంబంధించి ఇంట్లో వాళ్ళ సభ్యుల గురించి ఎక్కువ ఆలోచన అనేది కనపడుతూ ఉంటుంది. ప్రయాణం అయితే కనపడుతోంది, అలాగే దూర ప్రయాణాలు చేసే అవకాశం కనపడుతోంది. దీంతో పాటు ఇల్లు మారే అవకాశం కానీ, లేకపోతే కొత్త ఇంటికి వెళ్ళడం కానీ ఇలాంటివి కనపడుతున్నాయి. ఆల్రెడీ వెళ్ళి ఉండేందుకు కూడా, అంటే ఆల్రెడీ మీరు ముందరే వెళ్ళి నిద్ర చేసి ఇప్పుడు షిఫ్ట్ అవ్వటం ఇలాగ అయ్యేందుకు అవకాశాలు, అలాగే కొత్త వెహికల్స్ లాంటివి కొనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఇంట్లోని సభ్యులతోటే మీకు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఒంటరితనం అనేది ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరితోటి మాట కలిపేందుకు ఇష్టపడరు. దీంతో పాటుగా ఎంతో కొంత నిరాశ, నిస్పృహ అనేది మీలో కనపడుతూ ఉంటుంది. బట్ ఈ వారం ప్రయాణం చేయటం ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి ప్రయాణాలు అధికంగా ఉంటున్నాయి. వృత్తిరీత్యా కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ అనేది మాత్రం కనపడుతోంది. బట్ పూర్తిగా ఉద్యోగం లేకపోవడం కానీ, లేకపోతే ఉద్యోగం ఊడిపోవడం కానీ ఇలాంటివి కనిపించడం లేదు. కానీ చేంజెస్ వచ్చినవి ఏవైతే ఉంటాయో అవి మీకు అంత ఆనందాన్ని ఇవ్వవు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే చేంజెస్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం కొంచెం 5th వరకు 6th వరకు వెయిట్ చేయాలి. అట్లీస్ట్ ఈ వారం అంతా కూడా మీరు వెయిట్ చేయాలి. ఇంకా ఈ రాశి వారు మాత్రం సుబ్రహ్మణ్య స్వామిని పట్టుకోవాల్సిందే. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండటం, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అభిషేకం చేయించటం, దీని వలన కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే వారం మొదలవటం అయితే అనారోగ్యంతో మొదలవుతుంది. ప్రతి విషయంలోనూ నెగటివిటీ తోటి మొదలవుతుంది. మనకేమన్నా దృష్టి దోషాలు ఉన్నాయా, ఎవరైనా మనకి దిష్టి కొట్టారా, ఏదైనా సరే మనం ఏదైనా దాటామా, లేకపోతే మనం ఆనందంగా ఉండటం చూసి ఎవరు ఓర్చుకోలేకపోయారా, ఇలాంటి ఆలోచనలు మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. సో నెగటివ్ ఆలోచనలు కలగటం, నెగటివ్ థింకింగ్ వైపుగా మీ మనసు వెళ్ళటం ఈ వారం అంతా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా నెగటివ్ ఆలోచన ముందరొచ్చి తర్వాత పాజిటివ్ ఆలోచన వస్తుంది. సాధారణంగా మీరు పాజిటివ్ గా ఆలోచించి నెగటివ్ గా వెళ్తారు. ఈ వారం నెగటివ్ గా ఆలోచించి పాజిటివ్ గా వెళ్తూ ఉంటారు. పాజిటివ్ గా వెళ్తారని కూడా మనం చెప్పలేం. కాబట్టి నెగటివిటీ ఎక్కువగా ఉంది. అలాగే తల్లిదండ్రులతోటి కొంచెం మీరు గొడవ పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వారితోటి వాదోపవాదాలు చేసే అవకాశాలు, వారు చేసే పనులు మీకు నచ్చకపోవటం, మీరు మెచ్చకపోవటం, వారితోటి ఈ విషయం గురించి మీరు తర్జించటం, అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా కొంచెం విషమించటం, వారి ఆరోగ్యం గురించి మీరు ఎక్కువగా ఆందోళన పడటం ఇలాంటివి కనపడుతున్నాయి. ఉద్యోగంలో కొంచెం లీవ్స్ లాంటివి పెట్టే అవకాశాలు ఉన్నాయి, ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి, హాస్పిటల్ విజిట్స్ కనపడుతున్నాయి. అలాగే ఖర్చు ఈ వారం మీకు ఎక్కువగా ఉండబోతోంది. కాబట్టి ధనురాశి వారికి కొంచెం చేంజెస్ ఉన్నాయి, కొంచెం కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తున్నారు. అలాగే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, పెద్దల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాల్సిందే. మానసికంగా కొంచెం డిస్టర్బ్డ్ గా ఉంటారనే మనం చెప్పుకోవాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? శివారాధన చేయాలి. ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్య పాశుపతం, ఎవరికైతే అనారోగ్యం ఉందో ఇంట్లో వారి గురించి ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం చేయించండి. దాని వలన వారికి ఆరోగ్యం కుదుటపడేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి గనక మనం చూసాము అని అంటే మకర రాశి వారికి ఆల్మోస్ట్ 6వ తారీఖు వస్తే తప్ప వీరికి మార్పు కనిపించడం లేదు. సో పోయిన వారమే కంటిన్యూ అవుతోంది. ఆల్మోస్ట్ 6వ తారీఖు నుంచి ఆర్థిక పరమైన విషయాలలో అనుకూలత, తీర్థయాత్రలకి, దైవ దర్శనానికి, గురువుల దర్శనానికి వెళ్లే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మంచి సహాయం చేసే అవకాశం ఒకటి మీకు రాబోతోంది. అలాగే దాన్ని మీరు చక్కగా వాడుకోండి. ఉద్యోగస్తులకి కొంచెం కంఫర్ట్ జోన్ ఉండబోతోంది. వ్యాపారస్తులకి కూడా కొంచెం మార్పు అనేది కనపడుతోంది. బట్ ఇవన్నీ కూడా మీకు 6వ తారీఖు తర్వాత ఉంటాయి. మీరు అనుకోవచ్చు వారం అయిపోయిన తర్వాత ఇంకేంటి అని. అందుకనే పెద్దగా మార్పులు చేర్పులు ఈ వారం మకర రాశికి ఉంటాయని నేను చెప్పటం లేదు. చిన్న చిన్న చేంజెస్ కనపడుతున్నాయి. ఈ చేంజెస్ మీరు గమనించే లోపే ఈ వారం అయిపోతుంది. అయితే ఉద్యోగ వ్యాపారస్తులకి కొంచెం మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కంఫర్ట్ జోన్ అనేది మాత్రం ఖచ్చితంగా కనపడుతోంది. సమయానికి భోజనం చేసేందుకు ప్రయత్నం చేయండి, సమయానికి నిద్రపోయేందుకు ప్రయత్నం చేయండి. లేకపోతే ఇది మళ్ళీ మీకు తర్వాత వారాల్లో కొంచెం ఇబ్బందిని గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ టెన్షన్స్ పెట్టుకోవద్దు. డెఫినెట్ గా మార్పు వస్తుంది. కొంచెం పాజిటివ్ చేంజెస్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ చేంజెస్ ఉంటాయి. ఈ వారం కంటిన్యూయేషన్, పోయిన వారందే మీకు ఈ వారం కంటిన్యూయేషన్ కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వారు కూడా శివాభిషేకం చేసుకోవటం, శివారాధన చేయటం మీకు రిజల్ట్స్ పాజిటివ్ గా ముందుకు తీసుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి కనుక మనం చూసామనంటే కుంభరాశి వారికి కూడా వారం మొదలవటం 2వ తారీఖు నుంచి మాత్రమే ఆర్ 3వ తారీఖు నుంచి మనం రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఇక్కడ ఆర్థిక పరమైన విషయాలు కానీ, భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు కానీ, లేకపోతే ఇలాంటి విషయాలు ఏవైతే మీరు మాట్లాడుతున్నారో వీటికి కొంచెం ప్రతికూలత కనపడుతోంది. బట్ వివాహం చేసుకున్న తర్వాత కూడా ఒక్కసారే భార్యాభర్తలు ఒక చోట ఒక ఇంట్లో ఉంటారని చెప్పం కదా, ఏవో కొన్ని సెరమనీస్ లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు కొన్ని కొన్ని విషయాలలో నిరుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారని చెప్పాలి. మీ కంఫర్ట్ జోన్ కొంచెం తగ్గుతూ ఉంటుందని చెప్పాలి. మీ లగ్జరీస్ కొంచెం తగ్గుతాయని చెప్పాలి. బట్ ఇక్కడ ఏంటంటే బేసిక్ గా అవమానాలు ఎదుర్కొనేందుకు అవకాశం కూడా మీకు కనపడుతూ ఉంటుంది. సో కుంభరాశి వారు మెయిన్ గా జాగ్రత్త వహించాల్సింది అవమానాలు, అలాగే కొంచెం మీ కంఫర్ట్ జోన్ తగ్గటం, అలాగే మీరు కాంప్రమైజ్ కాకపోవడం, అలాగే ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూడటం.
దీని వలన మీరు అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. అవమానాలు ఎదుర్కోకుండా ఉండటం కోసం మీరు కొంచెం శివారాధన చేయటం, మౌనం పాటించండి. తొందరపడి మాటలు అనే తీరు కనపడుతూ ఉంటుంది. తొందరపడి వ్యాఖ్యలు చేస్తారు, తొందరపడి నిందిస్తారు. తొందరగా మీకు తెలియకుండానే మీరు అప్పుడప్పుడు మనం జోవియల్ గానే జోక్స్ వేసినా కూడా అవి సీరియస్ గా మారుతూ ఉంటాయి. అలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి కూడా 6వ తారీఖు వస్తే తప్ప మార్పు కనిపించదు. కాబట్టి ఇవి మెయిన్ గా కనపడుతున్నాయి. కొంచెం కుంభరాశి వారు మాత్రం ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులు వేయాల్సిందే. కాబట్టి ఈ రాశి వారు కూడా శివారాధన చేస్తూ ఉండటం, నేను ఇందాక చెప్పినట్టు మౌనంగా ఉండండి, మెడిటేషన్ లాంటిది చేస్తుండండి. కోపావేశాలు వస్తే కొంచెం నిగ్రహించుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి గనక మనం చూసాము అంటే మీనరాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఆర్థికమైన అనుకూలత మాత్రం వీరికి ఉంటుందండి. ఏదో ఒక రకంగా వీరు మేనేజ్ చేసేస్తున్నారు. కోర్టు సమస్యలు అయితే కొంచెం ఉండబోతున్నాయి. ఖర్చులు విపరీతంగా ఉంటున్నాయి. సంతానానికి అనుకూలత ఉంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి, రుణాలకి సంబంధించి, వర్క్ సంబంధంగా మీరు ఏ ప్లానింగ్ చేస్తున్నా కూడా అవి మీకు వర్కౌట్ అవ్వవు. ఈ వారం అంతా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే పోస్ట్పోన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే హాస్పిటల్ విజిట్స్ ఉన్నా కూడా మీకోసం కాకుండా పరాయి వ్యక్తుల కోసమో ఇంకొకరి కోసం మీరు హాస్పిటల్స్ వెళ్ళడం కనపడుతోంది. అలాగే మీకోసం కాకుండా ఇంకొకరి కోసం మీరు ఖర్చు పెట్టడం కూడా కనపడుతోంది. అయితే ఇక్కడ మీకు సమయానుకూలంగా ఆర్థికంగా మీ యొక్క అవసరానికి తగినట్టుగా మీకు డబ్బు సమకూరటం అనేది మాత్రం చూస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి మాత్రం చేస్తున్న వారికి అనుకూలత ఉంటుంది తప్ప వ్యాపారస్తులకి కూడా ఈ వారం అంతా కూడా కొంచెం ముందుకి నెమ్మదిగా వెళ్తుందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ చాలా పెద్ద మార్పులు మనకి ఈ వారం కూడా ఈ రాశి వారికి ఏమీ కనిపించట్లేదు. చిన్న చిన్న మార్పులు. బట్ మీరు కనుక పెద్ద చేంజెస్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే మనకి గురువు కూడా కొంచెం వక్రీ అవ్వాలి. వక్రీ అయితే మనం కొంచెం పాజిటివ్ చేంజెస్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బేసిక్ గా కుజుని మార్పుని మనం అంత పాజిటివ్ గా తీసుకోలేము. కొంచెం పర్వాలేదు, కొంచెం కుజుని మార్పును ఒక్కదాన్నే పాజిటివ్ గానో నెగిటివ్ గానో భావిస్తూ ముందుకెళ్ళకూడదు. బట్ ట్రాన్సిట్ బేసిక్ గా కొంచెం అంత అనుకూలంగా లేదు కనుక మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితులు. ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా పేషెన్స్ తోటి వెయిట్ చేయాలి. పేషెన్స్ తోటి వెయిట్ చేయగలిగితే మీకు కొంచెం అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. So patience is the keyword. మెల్లగా అవుతూ ఉంటాయండి పనులు, ఏవి కూడా మీరు అనుకున్నంత ఫాస్ట్గా అవ్వవు. ఇవాళ అవుతుందన్న పని 4 రోజులకు అవుతుంది, వారానికి అవుతుంది, 2 వారాలకు కూడా అవ్వచ్చు. కాబట్టి అట్లీస్ట్ 6th వరకు మీరు కూడా వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఈ రాశి వారు కూడా మౌనంగా ఉండటం, నెమ్మదిగా పనులు చేసుకోవటం, చికాకు పడకుండా ఉండటం, వాళ్ళు వాళ్ళు అనుకున్న పనులు వాళ్ళు సకాలంలో పూర్తి చేసేందుకు ప్రయత్నం చేయటం, ఇష్టదేవతారాధన చేసుకుంటూ రావటం. ఇంతవరకు చేసుకొచ్చారంటే వచ్చే వారం ఏ విధంగా ఉంటుందనేది మనం గమనిద్దాం. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.